Hi hello welcome back to our channel. నేను మీ proddutur abbayi tharunni. ఇది వచ్చేసి భక్త తుకారాం గారి మందిరము. పాండురంగ స్వామిని సేవించి తరించిన మహనీయులు. కాదులే, ఆవులు చూడండి, ఈడ నల్ల ఆవులు. చంద్రభాగ నది అంట. అదే ఏమంటారు, భక్త తుకారాం గారు సేవించి ఇక్కడి నుంచే ఆయనకు పుష్ప పుష్పక విమానం వచ్చింది. మా పడవలలో పోతున్నారే, ఆహాహాహాహా ఎంత బాగుంది. మా బోటింగ్ బోటింగ్ పోతున్నారు రా, బోటింగ్ ఉంది,
యాభై రూపాయలు.
బోటింగ్ బోటింగ్ ఏ రారు రారు బోటింగ్.
గోపురం లాగా ఆడ కనపడుతున్నాయి.
అయ్యో గోపురాలు అయ్యి కాదు, అదో గుడి గోపురం అయ్యి
ఆ గోపురం ఫస్ట్ ఫస్ట్ లైన్ లోడుకున్నాం మనం.
అయ్యి
ఆడ ఆ గోపురం కాడ లైన్ లోడుకున్నాం.
పాండురంగ స్వామి
అదే నది అవతల అదో చూడు, ఇదంతా చంద్రబాబు నది. మంగళారతోళ్ళు గోయిందా.
దీపాలు వెలిగి
అదే ఒక పిచ్చి ఇంకొక పిచ్చి.
స్వామి మొక్కుందాంలే తల్లి గంగమ్మ తల్లి అని.
నీళ్ళు పాలేవు.
పాద ఎన్నాళ్ళయ్యోలే, నువ్వు ఫ్రెష్గా వదలాలా. ఆంజనేయ స్వామి ఉండాడు ఆడ. చంద్రబాగ
అంటే ఎవరన్నా చూచే.
చంద్రబాగ నది
వాళ్ళు బోట్ షికారు వాళ్ళు చేసుకొని వచ్చినారు.
బోట్ ఏమో ఇల్లు మనం పోదాంపా, బోటింగ్ మేము పోయొచ్చంబా. ఏముంది అదో ఆడి నుంచి దేవుడి గుడి చూపించాను, ఆడ తిరుక్కొని వచ్చినాం. ఏంది మీరు అయ్యో ఏదో
ఏమట్లా డబ్బులు వేసినారు
నారాయణ నారాయణ విష్ణుపాదం అంట. డబ్బులు అది ఏమో మామూలే ఇల్లంతా.
కాదు, వేస్తే గుంతలో పడాలేమో డబ్బులు ఏమన్నా. విష్ణుపాదము
బోటింగ్ అన్నో
आराम से आराम से बैठो
కూర్చొని కూర్చొని మారు, కూర్చొని మారండి. పడతారు రారి, తొందర రారి, కూర్చొని కూర్చొని మారు.
పదా
అంతే,
పదా. ఎంతమంది అడుగురా తరుణ్, ఎంతమంది రావచ్చు?
అటే అటే భద్రం. ఏమో పది మంది చెప్పినా నేను, మీరు వచ్చేటోళ్ళు
మళ్ళీ ఎక్కువ అయితే
ओ नीचे बैठो सर, उनको बैठो।
బయట చూడండి బా. జై బోలో పాండురంగ స్వామికి, రఘుమాబాయికి, గోదా రంగనాయక స్వామికి జై. ఇది ఏదో అన్నారే, ఆ చంద్రభాగ నదికి జై.
చంద్రబాగా నదికి జై.
చంద్రబాగా
ఏ ఉదయ్ పాడరి ఇప్పుడు పాడరి. లాహిరి లాహిరి లాహిరిలో ఓ జగమే ఊగెనుగా ఊగెనుగా సాగెనుగా.
రాదు, గొంతు పోయింది.
Bye bye.
ఏం రాము రాలేదే? ఏం రాము ఎందుకు పోయినావు?
రాము ఇంటికి రాదు. నువ్వు ఏది పడి దాంతో పడితే ఏమన్నానా పరుగో పరుగోని వచ్చా.